ఆ జిల్లా ప్రముఖ తీర్థక్షేత్రాలకే కాదు, దట్టమైన అడవులకు, వన్యప్రాణులకు నెలవు. ఒక పక్క వేటగాళ్లు, మరో పక్క పంట పొలాల చుట్టూ వేసిన విద్యుత్ కంచెలు వన్యప్రాణుల ప్రాణాలకు సంకటంగా మారాయి. Chittoor జిల్లాలో ప్రమాదంలో పడ్డ వన్యప్రాణుల మనుగడపై TV nine అందిస్తోంది ఈ స్పెషల్ స్టోరీ.
Chittoor జిల్లాలో వేటగాళ్ల ఉచ్చులో పడి వన్యప్రాణులు బలవుతున్నాయి. ఏనుగులు, చిరుతలు, జింకలు, దుప్పిలు, అడవి పందులు వేటగాళ్ల బారిన పడుతున్నాయి. రాయల్ ఎలిఫెంట్ శాంక్చురీ ఏనుగులకే కాక ఇతర వన్యప్రాణులకు ఆవాసంగా ఉంది. వన్యప్రాణులు అడవిని వదిలి ఆకలి తీర్చుకునేందుకొచ్చే క్రమంలో వేటగాళ్ల ఉచ్చులో పడి బలవుతున్నాయి. వేటగాళ్లు వన్యప్రాణులను పట్టుకోవడానికి నాటుబాంబులు వాడడం కూడా ఎక్కువైంది. బంగారుపాలెం మండలం బోడబండ్ల అటవీ ప్రాంతంలో నాటుబాంబు పేలుడుతో ఏనుగు తీవ్రంగా గాయపడింది. వారం క్రితం జరిగిన ఈ ఘటనపై అటవీ శాఖ దర్యాప్తు చేపట్టింది. ఏనుగు పేలుడు బారిన ఎలా పడింది, అసలు ఏనుగు బతికే ఉందా అన్న ప్రశ్నలపై ఇంకా సమాధానాలు దొరకలేదు. గాయపడ్డ ఏనుగు వివరాలు కూడా వెల్లడించలేకపోయింది అటవీశాఖ. పద్నాలుగు ఏనుగుల గుంపులో ఒక ఏనుగు గాయపడ్డట్లుగా Chittoor డీఎఫ్ఓ అంటున్నారు. ఏనుగు రక్త నమూనాలు, ఎముకను ల్యాబ్కు పంపామన్నారు district forest officer.
Bangarupalem Yadamari మండల్లో జనవరి మంత్ నుంచే ఏనుగులు ప్రాబ్లం అనేది చాలా ఇంక్రీజ్ అయింది. ఈ సంవత్సరం దాకా మనం ఎప్పుడు కూడా ఏనుగులు బంగారుపాలెం యాదమరి దాకా వచ్చేది చూసిందే కాదు. బట్ అక్కడ ఉన్న ఒక్కొక్క రైతు కూడా పంట నష్టం అనేది చాలా ఎక్కువ అవుతూ ఉండింది. ఇప్పుడు మనకి మామిడి సీజన్లో కూడా చాలా బాధ అనేది వాళ్ళకు కూడా అయింది. నాటు బాంబ్స్ కూడా వీళ్ళు తీసి వచ్చి పెట్టడం అనేది జరిగేసింది. దానివల్ల మనకి కొన్ని లాస్ అయింది. ఇప్పుడు ఎలిఫెంట్ హెల్దీగా ఉంది. డైలీ నైట్ నిన్న దాకా మన స్టాఫ్ దాన్ని ట్రాక్ కూడా చేశారు. ఆ ఫుట్ ప్రింట్ వెళ్తుంది. ఆ ఫోర్టీన్ ఎలిఫెంట్ హర్డ్లో కూడా ఈ ఇంజర్డ్ ఉంది. బట్ దానికి ఏ విధమైన డ్యామేజ్ హెల్త్కి ఇప్పుడు అవ్వట్లేదని మనకి తెలుస్తుంది.
బంగారుపాళ్యం మండలం బోరుబండ్ల అటవిలో నాటుబాంబులు పెట్టినట్లు గుర్తించిన అటవీశాఖ ఇద్దరిని అదుపులోకి తీసుకుంది. వన్యప్రాణుల వేట కోసం ఆరు నాటుబాంబులు పెట్టారని చెప్పారు. నాలుగు బాంబులు స్వాధీనం చేసుకున్నామన్నారు. గాయపడ్డ ఏనుగును బయటకు తీసుకుని రావడం కష్టతరమని చెప్తోంది. సహజసిద్ధంగానే గాయపడిన ఏనుగు కోలుకుంటుందని, నాటుబాంబు దాడిలో ఒక కుక్క కూడా ప్రాణాలు కోల్పోయిందని వెల్లడించారు అధికారులు.
ఈ నాటు బాంబ్ అనేది ఒక కుక్క కొరికి చనింది. ఇదేది ఒక హ్యూమన్ తొక్కింటే కూడా ఇంజురీ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో పబ్లిక్ కొన్ని దీన్ని మైండ్లో పెట్టుకోవాలి. ఏనుగుల కోసం మాత్రం మనం ఇక్కడ చెప్పట్లేదు. ఇలాంటి విషయం చేస్తే మీ పక్కన ఉన్న ఒక మనిషికి కూడా లైఫో ఒక లెగ్గో ఇలాంటి థ్రెట్ అనేది చాలా ఉంటుంది, పోవచ్చు. ఓకే, దానివల్ల మనం అందరు కూడా దీంట్లో కలిసి పనిచేయాలి. ఇప్పుడు మనం ఈ తేకమంద ఆర్ఎఫ్కి వెళ్ళింది అంటే మళ్ళీ ఏనుగు రాదు అని మనం చెప్పలేము. అది ఏనుగు ఎలా అయినా చుట్టి తిరగవచ్చు. ఇప్పుడు మన ప్రయత్నం ఏమంటే ఆర్ఎఫ్ నుంచి ఇది యాదమరి బంగారుపాలెం సైడ్ మూవ్ అవుతున్న దారిలో ఒక సిక్స్ కిలోమీటర్ దాకా ఐడెంటిఫై చేశాము.
ఇమీడియట్గా వెంటనే నెక్స్ట్ వీక్ నుంచి అక్కడ సోలార్ ఫెన్సింగ్ చేయడానికి మనం ఒక స్టెప్ తీసి చూస్తున్నాం. మ్యాక్సిమం దాంట్లో కంట్రోల్ అవుతుందా అనేది మనం కూడా.
వన్యప్రాణులకు వేటగాళ్ల నుంచి ముప్పే కాదు, అడవుల సమీపంలోని పొలాల చుట్టూ రైతులు ఏర్పాటు చేసుకున్న విద్యుత్ కంచెల మూలంగా మృత్యువాత పడుతున్నాయి. చిన్నగొట్టికల్లు మండలం భాకరాపేట దగ్గర మామిడి తోటలో ఓ ఏనుగు, పలమనేరు రూరల్ మండలం జగమర్ల దగ్గర ఓ ఏనుగు, బంగారుపాళ్యం మండలంలో మరో ఏనుగు, ఐరాల మండలం అప్పగుండు పొలాల దగ్గర రెండేనుగులు విద్యుత్ కంచెల మూలంగా మృతి చెందాయి. విద్యుత్ కంచెల ఉచ్చులో పడి ప్రాణాలు కోల్పోతున్న వన్యప్రాణుల్లో చిరుతలు కూడా ఉన్నాయి. ఐరాల మండలం మల్లంపల్లిలో విద్యుత్ ఇనుప కంచె ఉచ్చులో పడి ఒక చిరుత మృతి చెందింది. యాదమరి మండలం తాళ్లమడుగులో వేటగాళ్ల ఉచ్చులో పడి చిరుత మృతి చెందగా ఆ చిరుత కాలిగోళ్లను స్మగ్లర్లు అపహరించారు. మూడేళ్ల క్రితం రామకుప్పం మండలంలో రెండు ఏనుగులు ఒక చిరుత వేటగాళ్ల ఉచ్చుకు బలయ్యాయి. వేటగాళ్ల ఉచ్చుకు జంతువులే కాదు, మనుషులు కూడా బలవుతున్నారు. గత నెలలో గంగవరం మండలం కొత్తపల్లి అటవీ ప్రాంతంలో వేటగాళ్ల ఉచ్చుకు ఓ యువకుడు బలయ్యాడు. పోచింగ్కు సంబంధించిన చాలా కేసులు నమోదవుతున్నప్పటికీ పట్టుబడుతున్న వారు తక్కువే. బంగారుపాళ్యం మండలం బోరుబండ్ల అడవిలో నాటుబాంబులు అమర్చిన కేసులో ఇద్దరిని అదుపులోకి తీసుకుంది అటవీశాఖ. తాళ్లమడుగు చిరుత కాళ్లగోళ్లను అపహరించిన కేసులో ఆరుగురిని అరెస్టు చేశారు పోలీసులు. వేటగాళ్లు నాటు బాంబులు, నాటు తుపాకులు వాడడం తీవ్రమైన నేరం కిందకొస్తుందని అధికారులు హెచ్చరిస్తున్నారు.
ఇప్పుడు పలమనేర్ దగ్గర ఒక హ్యూమన్ డెత్ కూడా జరిగింది. అది చాలా డిస్టెన్స్లో జరిగింది ఫ్రమ్ the forest area. ఇప్పుడు రీసెంట్గా మనకి నిన్న జంబునీరేడుపల్లి పక్కన కూడా నాటు బాంబు పెట్టి వాళ్ళు అటాక్ చేయాల్సింది అనుకున్నది అడవి పందిగా ఉండొచ్చు, అయినా దానివల్ల ఒక డ్యామేజ్ అనేది జరుగుతున్నది ఏనుగుకి, కుక్కకి. అండ్ ఇదే నాటు బాంబ్ని ఒక హ్యూమన్ తొక్కింటే కూడా దానికి అయిన కాన్సిక్వెన్సెస్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇలాంటి పనిలో ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా మనం చాలా సీరియస్ యాక్షన్ అనేది వాళ్ళపైన తీయడం అనేది జరుగుతుంది. హంటింగ్ అనేది యానిమల్ చనిపోతే మాత్రం కాదు, అటెంప్ట్ చేసినా కూడా అది హంటింగే.
పవిత్ర క్షేత్రాలకు నిలయమైన చిత్తూరు జిల్లాలో వన్యప్రాణుల ప్రాణాలు హరిస్తోన్న వేటగాళ్లపై కఠిన చర్యలు చేపడితేనే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయంటున్నారు స్థానికులు. అడవుల సమీపంలో పంట పొలాల దగ్గర విద్యుత్ కంచెల బదులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటేనే వన్యప్రాణుల మనుగడకు ఆటంకం కలిగించని వారమవుతాము.